సీతను అపహరించమని శూర్పణఖ రావణుని ఎలా ప్రేరేపించిందో వినండి. రావణుడు తన ఏడంతస్తుల ప్రాసాదంలో స్వర్ణశోభిత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. శూర్పణఖ వచ్చి వికృతపరచబడిన తన ముఖమును చూపించింది. గొప్ప ఉద్విగ్నతగా ఇలా అన్నది: ప్రియ సోదరా, ముంచుకు వస్తున్న ప్రమాదమును గుర్తించలేకున్నావా? ఇంద్రియ సంతృప్తిలో నిమగ్నమైపోయావా? రాజు రాజ్య వ్యవహారముల పట్ల శ్రద్ధ చూపకుంటే ప్రతి ఒక్కరూ నిందిస్తారు. రాముడు ఒక్కడే నీ ఇద్దరు సోదరులతో సహా జనస్థానంలోని పద్నాలుగు వేల మంది రాక్షసులను దునుమాడిన విషయం నీ గూఢచారులు నివేదించలేదా? నీవెందుకు పనికిరాని రాజువి? నేను ముందే చెబుతున్నాను, సింహాసనం మీద నీవు ఎంతో కాలం నిలువలేవు అన్నది. మంత్రుల ఎదుట తన సోదరి అలా అన్నందుకు రావణుడు జ్వలించిపోయాడు. కోపమును నిగ్రహించుకోలేక, ఎవడీ రాముడు? వాడి శక్తి సామర్థ్యములేమిటి? నిన్ను ఎలా విరూపి చేసినది వాడేనా? అన్ని విషయములు ఇప్పుడే చెప్పు అన్నాడు. అంతట శూర్పణఖ ఇలా సమాధానమిచ్చింది. రాముడు దీర్ఘమైన శక్తివంతమైన బాహువులతోనూ అరవింద దళములను బోలిన విశాల నేత్రములతోనూ రాముడు సాక్షాత్తు మన్మధునిలా ఉంటాడు. ఆయన శ్యామలమైన దేహఛాయ గలవాడు, సింహము వంటి దృఢకాయుడు. ఆయన విల్లు ఇంద్రధనుస్సులా ప్రకాశవంతమైనది. ఆయన ప్రయోగించే సువర్ణ శరములు విషభుజంగములను పోలి ఉంటాయి. ఆయన తన బాణములను తూణీరం నుండి తీస్తున్నాడా లేక ప్రయోగిస్తున్నాడో నీవు చెప్పలేనంత వేగంగా వాటిని విడుదల చేస్తుంటాడు. ఆయన అత్యంత వీరత్వం గల క్షత్రియుడు. అయినా నారవస్త్రములు, జింక చర్మం ధరించి జడలు పెంచుకుంటాడు. ఆయన జనస్థానంలోని రాక్షస సేననంతటినీ తుడిచిపెట్టాడు. ఆయన ఒక నదీ ప్రవాహమునైనా దారి మళ్లించగలడు. గ్రహ నక్షత్రాలను ఆకాశం నుండి క్రిందకు దించగలడని నాకు నమ్మకం ఉంది. రాముని తమ్ముడు లక్ష్మణుడు తన అన్నగారి ఆదేశంతో నా ముక్కు చెవులను కోసివేసినాడు. రాముని భార్య పేరు సీత. ఆమె అచ్చంగా భాగ్యాది దేవత అయిన లక్ష్మీదేవి వలనే ఉంటుంది. ఆమె విశాలమైన నల్లని కన్నులు, మృదువైన ఆమె చర్మం తప్తకాంచన వర్ణంతో శోభిస్తుంటుంది. రావణ, సీత వంటి లలనామణి వేరొకతే లేదు. ఆమెను చూస్తే నీవు ప్రేమోన్మత్తుడివైపోతావు. ఎందుకంటే ఆమె నీకు పరిపూర్ణమైన భార్య కాగలదు. నేను ఆమెను నా చేతిలో చిక్కించుకుని నీ దగ్గరకు తీసుకువద్దామని అనుకున్నాను. అందుకు బదులు లక్ష్మణుని చేత వికృతపరచబడ్డాను.
ప్రియమైన సోదరా, నీవు నిజంగా నీవనుకునేటంత గొప్ప వీరుడివైతే ఇప్పుడే వెళ్ళి సీతను అపహరించుకురావాలి అని చెప్పింది. సీత లావణ్యమును గూర్చి వినగానే రావణుడు ఆమెను స్వంతం చేసుకోవాలన్న నిశ్చయానికి వచ్చాడు. అతను మళ్లీ తన రథమెక్కాడు. సముద్రమును దాటి ఋషివేషంలో తపశ్చర్యలలో నిమగ్నుడై ఉన్న మారీచుని ఆశ్రమానికి వెళ్ళాడు. ఓ రాజా, ఇంత త్వరగా నా నివాసానికి తిరిగి రావటానికి కారణమేమని ప్రశ్నించాడు. ఇంకా ఉంది. తరువాత భాగంలో మారీచుని మాటల్లో శ్రీరాముని పరాక్రమం గూర్చి చెప్పుకుందాం.